హాయ్ అండి, welcome to my channel P S M Telugu vlogs. ఈరోజు మీకు నేను వినాయక చవితి దగ్గరకు వచ్చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి వినాయకుడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనం బయట కొనుక్కునే కలర్ వేసే బొమ్మల కంటే కూడా ఇట్లా మనం ఇంట్లోనే చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు నేను ఇందుకోసము గోధుమ పిండిని తీసుకున్నానండి. రెండు చిన్న కప్పులు తీసుకున్నాను. అందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకుంటున్నానండి. రెండు బాగా కలిసిపోయేలాగా కలిపేసుకొని వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ ఒక ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలండి. మీరు కావాలంటే శనగపిండిని పసుపును కూడా వాడుకోవచ్చండి. ఇట్లా కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు, మీడియంగా కలుపుకోవాలి. చూపించాను కదా, ఇప్పుడు ఇట్లా ముద్దలాగా కలిపేసుకున్నామంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ముద్దని నేను చూపిస్తున్న సైజులలో ఇట్లా రౌండ్లు చేసేసి పెట్టేసుకోండి. ఇట్లా కనుక చేసి పెట్టుకున్నామంటే మనకి వినాయకుడిని చేసుకోవడం అనేది చాలా ఈజీ అయిపోతుందండి. చూసారు కదా, నేనైతే రౌండ్లన్నీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా ఒక పేపర్ని వేసుకోవాలండి. పేపర్ వేసుకొని మనం వినాయకుడిని తయారు చేసుకుందాము. ఫస్ట్ మీడియం సైజు ఉండని తీసుకొని ఇలా చేతితోటి ప్రెస్ చేస్తూ రౌండ్గా నొక్కాలండి. నొక్కితే మనకి రౌండ్గా బేస్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకొక మీడియం సైజు ఉండని తీసుకొని చేతితో ఇట్లా నలిపేసామంటే పొడవుగా వస్తుంది. చూసారు కదా, ఈ మాత్రం పొడవు చేసుకోవాలండి. ఇవి కాళ్ళండి, వినాయకుడికి మనం కాళ్ళని తయారు చేసుకుంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఇట్లా బేస్ చుట్టూ రౌండ్గా పెట్టేసుకొని చివరలు పాదాల్లాగా కొంచెం ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తే మనకి స్వామివారి పాదాలు వచ్చేస్తాయి. చూసారు కదా, ఇలా ప్రెస్ చేసిన తర్వాత ఇంకొక చిన్న చిన్న రౌండ్లు చేసుకున్నాం కదండి, అన్నిటికంటే చిన్న రౌండ్లు అవి తీసుకొని కొంచెం మన చేత్తో ఇట్లా వెలుపుగా ప్రెస్ చేసామంటే చూసారు కదా, ఈ విధంగా వస్తుందండి. అది స్వామివారికి ధోతి అనమాట. ఇప్పుడు మనం ఒక ఒకవైపు వేసేసుకొని కొంచెం తడిని చేసుకుంటూ వాటర్ తడి చేసుకుంటూ అంటించుకున్నామంటే మనకి ఈజీగా అంటుకొని పోతుందండి. ఇట్లా నేను చూపించిన విధంగా మీరు కూడా పెట్టేసుకోండి. ఇంకొక చిన్న రౌండ్తో కూడా రెండో వైపు కూడా ఇలానే చేసేసుకొని వాటర్ తోటి అతికించుకోండి. ఇప్పుడు సన్నని చిన్న సూది ఒకటి తీసుకొని ఇప్పుడు మనం చేసుకున్నాం కదండి ధోతీలు, అట్లా వాటి మీద ఒక సన్నని లైన్ గీసామంటే మనకి దోతీలు అనేవి వచ్చేస్తాయండి. ఇప్పుడు పెద్ద రౌండ్ తీసుకున్నానండి. స్వామివారి బాడీ కోసమని పెద్ద రౌండ్ తీసుకున్నాను. ఈ రౌండ్ని సెట్ చేసుకోవాలంటే వెనక తిప్పేసి మనం చేసుకున్న బేస్ ఉంది కదండి, ఆ బేస్కి ఇట్లా అంటించేసుకోవాలన్నమాట. వాటర్ తోటి తడి చేసుకొని అంటించేసుకుంటే సరిపోతుందండి. ఇంకొకటి హెడ్ అండి, ఇంకొక బాల్ని హెడ్ లాగా పెట్టేసుకోవాలి. తర్వాత మనం హ్యాండ్స్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసము రెండు ఉండలు తీసుకున్నాం కదా, ఆ రెండు ఉండలు ఇట్లా సమానంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత వాటిని ఇప్పుడు అంటించేసుకోవాలి. చివర మనము కాళ్ళు ఎలా అయితే ప్రెస్ చేసామో చివర చివర అట్లానే హ్యాండ్స్ కూడా ప్రెస్ చేసుకుని పెట్టుకోవాలండి. అప్పుడు మనకి హ్యాండ్స్ అనేవి బాగా వస్తాయి. ఇప్పుడు రెండో వైపు హ్యాండ్ని కూడా నేను అలానే పెట్టేసుకుంటున్నానండి. చూసారు కదా, హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు తొండం చేసుకుందామండి. చిన్న రౌండ్స్ ఉన్నాయి కదా మనకి, ఆ చిన్న రౌండ్ తీసుకొని తొండాన్ని కొంచెం కింద ఇట్లా వంచేసుకుని గనక అంటించేసుకోవాలండి కొంచెం నీళ్ళతోటి. ఇప్పుడు చెవులు చేసుకుందామండి. చిన్న రౌండ్ సైజు ఉండలు ఉన్నాయి కదా, అవి చేతితోటి ఇలా ప్రెస్ చేసి మనకి డీ ఉంటుంది కదండి, డీ షేప్లో కనుక చేసుకున్నామంటే మనకి చెవులు అనేవి వచ్చేస్తాయండి. చూసారు కదా, ఇట్లా చేసేసుకొని వాటర్ని తడి చేసేసుకొని ఇట్లా అంటించేసుకోవాలి. ఒకవైపు అంటించేసుకున్నాం కదా, రెండో వైపు కూడా అంతే చేసుకొని అంటించుకోవాలండి. చూసారు కదా, ఇట్లా నేనైతే రెండు అంటించేసుకున్నానండి వాటర్ తోటి. ఇప్పుడు వచ్చేసి పైన స్వామివారికి కిరీటం చేసుకోవాలి కాబట్టి చిన్న ఉండని తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని ఇట్లా చేసుకోవాలండి. చిన్న రౌండ్ చేసుకొని హెడ్ మీద వాటర్తో అంటించేసుకోవాలండి. ఎనిమిది ఊరకు అట్లా ప్రెస్ చేసామంటే అంటుకొని పోతుందండి. ఇప్పుడు ఇంకొక చిన్న రౌండ్ తీసుకుందాము. ఆ చిన్న రౌండ్ని కూడా చేతిలో వేసుకొని దానికన్నా కొంచెం చిన్న రౌండ్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా చేసుకొని దీన్ని కూడా వాటర్ తోటి పైన అంటించేసుకోవాలి. ఇంకొక చిన్న ఉండను తీసుకొని చిన్న కోన్లాగా చేసుకొని పైన వాటర్ తోటి అంటించేసుకున్నామంటే మనకి స్వామివారి కిరీటము రెడీ అయిపోతుందండి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా మీరు కూడా చేసుకోండి. ఇప్పుడు స్వామివారికి కళ్ళు పెట్టేసుకోవాలి కదండి, అందుకోసం నేను రెండు చిన్న సైజు మిరియాలు తీసుకున్నానండి. తొండానికి కరెక్ట్గా చూసుకొని అటువైపు ఒకటి ఇటువైపు ఒకటి పెట్టేసుకున్నామంటే నీట్గా మనకి స్వామివారి కళ్ళు కూడా వచ్చేసినాయి కదండి. ఇప్పుడు ఒత్తిని తీసుకొని స్వామివారికి జంధ్యం వేసుకోండి. ఒక సన్న సూది తీసుకొని తొండం పైన మూడు నామాలు పెట్టేసి చిన్న కుంకుమ పెట్టేసామంటే స్వామివారి బొట్టు కూడా రెడీ అయిపోతుందండి. తర్వాత చిన్న లడ్డూ లాగా చేసేసి చేతిలో పెట్టేసేయండి. చిన్న దంతాలు కూడా పెట్టేసుకున్నామంటే మనకి చూసారు కదా, చాలా అందంగా వినాయకుడు రెడీ అయిపోయాడండి. తప్పకుండా మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మనం బయట కొనుక్కునే కలర్ బొమ్మలు అవి కొనుక్కోకుండా ప్రకృతికి ఎలాంటి హాని లేకుండా ఈజీగా వాటర్లో కలిసిపోతుంది. మీరు కూడా ఇలాగ చేసుకొని పూజ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.